Hi everyone, this is Prasad. నేను గతంలో ఇంతకుముందు చేసిన వీడియోలో ఒక విషయం మీకు చెప్పడం జరిగింది. నేను ఏ విధంగా ఉద్యోగం సాధించాను అండ్ ఇక్కడ ఉద్యోగం సాధించడం అనేది గొప్ప విషయం అని కాదు. ఎందుకంటే చాలామంది వాళ్ళకున్న సమస్యల వల్ల ఉద్యోగం సాధించలేకపోతున్నాము, మా వల్ల కాదు, మేము ఇక ఈ ఉద్యోగ ప్రయత్నం విరమించుకుంటాము అని అనుకుంటున్న వారికి కొంచెం నా గురించి చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే అది మీకు మోటివేషన్ లాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో నేను ఏదో గొప్ప అని కాదు, ఈ వీడియో అనేది ఇంకొక ఉద్దేశంతో కాదు. సో ఎవరైతే సమస్యల వల్ల ఉద్యోగ ప్రయత్నాలు విరమించుకుంటున్నారో, రేపొద్దున నేను ఈ గవర్నమెంట్కు జాబ్కి ప్రిపేర్ అయ్యే శక్తి నాలో లేదు అని వాళ్ళ యొక్క ప్రయత్నాలు విరమించుకున్న వాళ్ళకి కొంచెం బూస్టింగ్ వస్తుంది, మోటివేట్ అవుతారని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సో నా పర్సనల్ విషయానికి వస్తే నేను పూర్తిగా చదువుకుంది జెడ్పీ స్కూల్లో అండ్ తర్వాత ఇంటర్మీడియట్ గౌడ్ జూనియర్ కాలేజ్, తర్వాత నేను టీటీసీ చేయడం జరిగింది. ఆ తర్వాత టీటీసీ అయిపోయిన తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత ఎంఎస్సి, ఎంఎస్సి తర్వాత బిఎడ్, ఇలా రకరకాల కోర్సులు చేయడం జరిగింది. సో ఈ కోర్సులన్నీ కూడా నేను, మాది పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబం. చిన్నప్పటి నుంచి డే అంతా స్కూల్కి వెళ్ళి, ఈవినింగ్ పొలం దగ్గరికి పనులకు వెళ్ళి, మళ్ళీ ఇంటికి వచ్చి నైట్లో హోంవర్క్ చేసుకొని మిగతాది నెక్స్ట్ రోజు ఏం చదువుకోవాలని ఇలా చేస్తూ చేస్తూ పొలం పనులు, పొలంలో విత్తనాలు అలాంటివి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కంప్లీట్గా ఆ రోజు స్కూల్కి లీవ్ పెట్టి పొలం కాడికి వెళ్తూ చదువుకున్న పరిస్థితులు. సో ఇలా చదువుతున్న తర్వాత నేను 2014లో డిఎస్సికి, అప్పుడు తెలంగాణ ఉద్యమం టైంలో డిఎస్సి వస్తుందని చాలా ఆశలతోని మేము ప్రిపేర్ అయ్యాం. కానీ అంటే నేను అనుకున్నది ఏంటంటే ఖచ్చితంగా 2014లో ఉద్యోగం సాధిస్తా అని ముందు ఫిక్స్ అయిపోయిన మైండ్లో, ఆ ఉద్దేశంతోనే చదివాను. కానీ నా తలరాత ఎలా ఉందంటే 2024 నీకు ఉద్యోగం వస్తుందని రాసి పెట్టినట్టుంది. ఒక 10 సంవత్సరాలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. 14లోనే అన్నది అన్నీ అనుకున్నట్టు జరిగి తెలంగాణ కొత్త ఫార్మేషన్ స్టేట్ ఫార్మేషన్ అవ్వగానే నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ అప్పుడు రాలేదు. 17లో వచ్చింది. 17లో వచ్చేసరికి నా పరిస్థితులు పూర్తిగా భిన్నంగా మారిపోయాయి. 14లో మా ఫ్యామిలీ అద్భుతంగా ఉండేది. నాకు చదువుకోవడానికి ఎన్ని కష్టాలున్నా మా అమ్మ నాకు సపోర్టివ్గా ఉండేది. నేను ఇక్కడ పొలం పనులు చేస్తూనే అక్కడ చదువుకునేవాడిని. ఆ టైంలో ఎంత కష్టం ఉన్నా నాకు ఇబ్బంది అనిపించలేదు, చదువుకి ఎటువంటి ఆటంకాలు లేవు. ఖచ్చితంగా 14లో ఉద్యోగం వస్తుంది అనుకున్నాను. సడన్గా దేవుడు రాత రాశాడంటారు కదా, 14లో నేను ఏదైతే నా డిఎడ్ అప్పుడు చేస్తూ ఉన్నాను, అదే టైంలో మా మదర్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది.
అంటే అప్పటి వరకు ఉద్యోగం అనేది నాకు చాలా చిన్న విషయం, ఖచ్చితంగా సాధిస్తాను. ఎందుకంటే నాకు అప్పుడు నమ్మకం ఉండేది, నా ప్రిపరేషన్ అలా ఉండేది. నేను డిఎడ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడు, అప్పుడు 2012 to 14 DEd batch అది. తర్వాత మళ్ళీ బీఎడ్ చేశాను. బీఎడ్ మీద గురుకుల జాబ్ సంపాదించాను. కానీ ముందు నుంచి నాకు డిఎడ్ మీద SGT job కొట్టాలి, ఇమీడియట్గా డిఎడ్ అయిపోగానే నేను 2014లో నోటిఫికేషన్ వస్తే కొట్టేస్తాను జాబ్ అనే ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉండేవాడిని. కానీ డిఎడ్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే ఒక దుర్ఘటన వల్ల యాక్సిడెంట్లో మా మదర్ చనిపోవడం, ఫ్యామిలీ బాధ్యతలు పూర్తిగా నా పైన పడడం, మా నాన్న మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం, ఇక ఈ మా ఫ్యామిలీని ఫుల్గా నేనే టేక్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటికే పెళ్లి కాని సిస్టర్స్, ఒక సిస్టర్ అప్పుడప్పుడే పెళ్ళి అవ్వడం, ఇంకో సిస్టర్ పెళ్ళి కాని సిస్టర్ని నేనే ఫ్యూచర్లో పెళ్లి చేయాల్సిన బాధ్యతలు ఉండడం, ఇలా రకరకాల బాధ్యతలు అన్నీ వచ్చి నా తలపైన పడ్డాయి. ఇటు డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా, అటు ఫ్యామిలీ బాధ్యతలు మోయాలా, అప్పుడు లక్షల్లో అప్పులు, రకరకాల సిచ్యువేషన్స్లో ఉన్నటువంటి నేను ఒక సైడు డిఎస్సి ప్రిపరేషన్ సాగిస్తూనే ఇంకో సైడ్ వ్యవసాయం చేస్తూ చెల్లెని నాన్నని చూసుకుంటూ లైఫ్ లీడ్ చేయడం స్టార్ట్ చేశాను. 2017లో అప్పటికి పొలం పనులు చేస్తూ ఒక పార్ట్ టైం స్కూల్లో పార్ట్ టైం టీచర్గా వర్క్ చేస్తూ ఉన్న నేను 17లో ఈ పరిస్థితుల సిచ్యువేషన్ వల్ల జాబ్కి లీవ్ పెట్టలేక, ప్రిపరేషన్కి టైం సరిపోక 17లో డిఎస్సి మిస్ అవ్వడం, గురుకుల మిస్ అవ్వడం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్ ఉండేవి. 2017లో అప్పటికి నా బీఎడ్ కంప్లీట్ అవ్వలేదు. అప్పటికి ఈ డిఎడ్ ఉండేది, డిఎడ్ మీద డిఎస్సి మిస్ అవ్వడం. సో తర్వాత ఈ సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ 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 17 డిఎస్సి తర్వాత ఇక పూర్తిగా ఈ ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తూ 2022 నోటిఫికేషన్స్ వచ్చేంతవరకు అక్కడే చేయడం జరిగింది. అక్కడ మేనేజ్మెంట్ చేసే అవమానాలు భరిస్తూ, రకరకాల సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ 2022లో మా సిస్టర్ మ్యారేజ్ చేసిన తర్వాత ఇక ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే ఉద్దేశంతో అన్నీ పక్కన పెట్టి అక్కడ చదవడం ప్రారంభించాను. 2022లో ప్రిపరేషన్ ప్రారంభిస్తే 2022లో ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లు, అన్ని ఎగ్జామ్స్కు, అంత బ్యాంక్స్కి సంబంధించినటువంటివి కానీ, ఈ ఎస్ఎస్సికి సంబంధించిన జాబ్స్ కానీ, ఇలా రకరకాల అనేక ఉద్యోగాలని ఒక కనీసం ఒక 100కు పైన ఉద్యోగాలకు నేను ఎగ్జామ్ ఇచ్చి ఉంటాను. వాటన్నిటికి సంబంధించిన question paper, online, offline అన్నీ కూడా భద్రపరుచుకున్నాను. ఎందుకంటే మనం ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చామనేది మనకి ఎప్పటికీ గుర్తుండాలి. రేపు పొద్దున మనము ఒక స్థాయిలోకి రాగానే మన ప్రయాణాన్ని మొత్తం మర్చిపోయి మనం వేరేలాగా ప్రవర్తించకూడదు అనేది ఎప్పటికప్పుడు నన్ను నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను. అంటే ఏ స్థాయి నుంచి నేను ఇక్కడికి వచ్చాను అనేది. సో 24లో ఇతరత్ర అనేక నోటిఫికేషన్లు ప్రిపేర్ అయ్యాను 23, 24లో. కానీ గురుకులాలో ఇక్కడ 1:2లో రావడం, ఆ తర్వాత 1:1లో రావడం, ఉద్యోగంలో చేరడం, ఇలా పరిణామాలన్నీ చకచక మారిపోయాయి. 2022లో మా సిస్టర్ మ్యారేజ్ పూర్తిగా సోలోగా బాధ్యతలను తలపైన వేసుకొని నేను ఆ బాధ్యతను నెరవేర్చి తర్వాత ఉద్యోగ ప్రయత్నం ప్రారంభించాను. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, మీకు ఎన్ని సిచ్యువేషన్స్ ఉన్నా ఓపిక పట్టండి. ఏదో ఒక రోజు మీకు పరిస్థితులు అనుకూలంగా అవుతాయి. ఆ అనుకూలించే పరిస్థితులు వచ్చేంత వరకు మీరు విద్య నుంచి దూరం అవ్వకండి. నేను కనుక ఈ టీచింగ్ సెక్టార్ కాకుండా వేరే ఏ సెక్టార్లో ఉన్నా మళ్ళీ ఈ నోటిఫికేషన్లో ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టే పరిస్థితి ఉండేది కాదు. నేను ఎంత ఫ్యామిలీ ఫైనాన్షియల్గా టైట్ ఉన్నా అటు పొలం పనులు వ్యవసాయం చేస్తూనే ఇటు టీచింగ్ సెక్టార్లో కంటిన్యూ అవ్వడం వల్ల అటు ఇటు రెండు బ్యాలెన్స్ చేసుకోగలిగాను. మళ్ళీ నోటిఫికేషన్ రాగానే అన్నీ పక్కన పెట్టి చదవడానికి నా మైండ్ కూడా సహకరించింది. ఒకవేళ నేను పూర్తిగా ఎడ్యుకేషన్కి దూరంగా ఉన్నట్టయితే నాకు కనుక ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నా మైండ్ సహకరించకపోతే ఖచ్చితంగా నేను ఈ ఉద్యోగం సాధించకపోయేవాడిని. మీరే ఒకసారి చూడండి, ఒక 6 మంత్ 1 ఇయర్ మీరు బుక్ ముట్టకుండా మళ్ళీ ఒక్కసారి బుక్ కనుక ఓపెన్ చేస్తే చదవడానికి లేదా మీరు అందులో కొత్తగా అంటే గతంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ని అంత ఫాస్ట్గా క్యాచ్ చేయలేరు. మళ్ళీ ఏదైనా కొత్త టాపిక్ చదవాలన్నా మీ బ్రెయిన్ మీకు సపోర్ట్ చేయదు. సో కాబట్టి టీచింగ్ సెక్టార్కి దగ్గరగా ఉండండి, రెగ్యులర్గా చదువుతూ ఉండండి. వేరే జాబ్ చేస్తున్నప్పటికీ అప్పుడప్పుడు బుక్స్ తీసే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే మాత్రం ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనము చదవాలనుకున్నా మనము అంత ఫాస్ట్గా లేదా అంత లాజికల్గా సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోలేము. ఈ రోజులలో సబ్జెక్ట్ని క్వశ్చన్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎంత తక్కువ టైంలో మీరు క్వశ్చన్ అర్థం చేసుకొని ఆన్సర్ పెట్టగలిగితే అంత సక్సెస్ అవుతారు. లేదు నేను పాతకాలం విధానంలో లాగానే చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతాను, బిట్స్ ప్రాక్టీస్ చేయను అంటే ఉద్యోగం సాధించడం అయితే కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి ఒక లాంగ్ టర్మ్ ప్రణాళిక వేసుకోండి. మోటివేట్ అవుతూ సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు నేను సాధించగలను అనే నమ్మకాన్ని అయితే కోల్పోకండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి, మీరు ఉద్యోగం సాధిస్తారు. All the best.